రెండు రాష్ట్రాల్లోని అనేక కుటుంబాలను విషాదాలను నింపి చాలామందికి షాక్ గురి చేసిన కర్నూలు బస్సు యాక్సిడెంట్కి సంబంధించి ప్రాథమికంగా బస్సు రోడ్డు మీద వెళ్తూ ఉంటే బైకర్ అడ్డం వచ్చాడు, బైకర్ని గుద్దేసింది. తర్వాత బైకర్ చనిపోయాడు. ఆ బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయింది. బస్సు బైక్ ఉన్న ఒక ట్యాంక్ పగిలి మంటలు చెలరేగని ఆ తర్వాత అద్దాలు పగలు కొట్టుకుని ప్రయాణికులు కొంతమంది బయటకు వచ్చారు. రాలేని వాళ్ళు తగలబడిపోయారు. దాదాపు పంతొమ్మిది మంది చనిపోయారు. ఈ రకంగా ప్రాథమికంగా అనుకున్నారు. కానీ అసలు కరెక్ట్గా ప్రమాదం ఎలా జరిగిందని పోలీసులు విచారణ చేశారు. ఆ విచారణలో రోడ్డు మీద రోడ్డు సైడ్ పడున్న ఆ బైకర్కి సంబంధించి అతని జేబులో ఉన్న ఆధార్ కార్డు తీసుకున్నారు. ఆధార్ కార్డు ప్రకారం అతని తల్లిదండ్రులను అతని ఊరిని గుర్తించారు. ఆ ఊరి దగ్గరికి వెళ్ళి అతని ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఆ ఫోన్ నెంబర్లో అతన్ని కాల్ డేటా తీసుకుని ఆ కాల్ డేటాలో చిట్ట చివరిగా వెళ్ళిన కాల్ను గుర్తించారు. ఆ చిట్ట చివరిగా వెళ్ళిన కాలు ఎర్రిస్వామి అనే ఒక వ్యక్తి, ఇతని స్నేహితుడు, ఆ దగ్గరలో ఉన్న రాంపల్లి ఊరు అనే ఊరుకు సంబంధించిన వ్యక్తి. అతన్ని అదుపులో తీసుకుంటే అతను ఈ మొత్తం యాక్సిడెంట్కి పూర్తి స్థాయి ప్రత్యక్ష సాక్షి. ఖచ్చితంగా బస్సు బైక్ని గుద్దినప్పుడు అతను అక్కడే ఉన్నాడు. బస్సులోని ప్రయాణికులు అద్దాలు పగలు కొట్టుకుని బయటికి రావడం, పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం, అవన్నిటికి కూడా అతనే ప్రత్యక్ష సాక్షి. అతను సంబంధించిన పూర్తిగా అతను ఈ ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు పూర్తిగా ఇచ్చాడు. దాని ప్రకారం పోలీసులు నిమిష నిమిషానికి ఏం జరిగింది, వాళ్ళు ఎక్కడెక్కడ పెట్రోల్ కొట్టించుకున్నారు, దానికి సంబంధించిన ఫుటేజ్ ఏంటి అని అంతా కూడా సేకరించారు. దాని ప్రకారం అసలు ఈ సంఘటన జరిగిన విధానం ఎలా ఉందంటే, ఈ ఇద్దరు స్నేహితులు ఆ దగ్గరలో ఒక ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక బెల్ట్ షాప్లో మందు కొట్టారు. మందు తాగిన తర్వాత పెట్రోల్ పోయించుకోవడానికి పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చారు. ఆ పెట్రోల్ బంక్ దగ్గర దాదాపు రాత్రి రెండు గంటల ఇరవై నిమిషాలకు పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి ఆరో నెంబరు ట్యాంకర్ దగ్గర నిలబడ్డారు. అక్కడ లేదు యువతలకు రండి అని వాడు అన్నాడు. ఒకటో నెంబరు పెట్రోల్ పంపు దగ్గరికి వెళ్ళారు. అక్కడ దాదాపు రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి అక్కడ పెట్రోల్ కొట్టించుకొని వీళ్ళు బయలుదేరారు. అక్కడ పోలీసులకి ఆ సిటీసీ సీసీటీవీ ఫుటేజ్లో ఈ కరెక్ట్గా టైమింగ్ దొరికింది. రెండు గంటల ఇరవై ఇరవై ఆరు నిమిషాలకి ఇద్దరు బైక్ మీద బయలుదేరి అక్కడి నుంచి ఐదు నుంచి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో ఈ యాక్సిడెంట్ స్పాట్ ఉంది. ఆ స్పాట్కి వీళ్ళు కనీసం అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించారు. ముందు దీని మీద ఉన్నారు వాళ్ళు. సో ఆ రెండు గంటల ముప్పై ఒక్క నిమిషంకి ఆ స్పాట్ దగ్గరికి వచ్చారు. అక్కడ వీళ్ళు బైక్ అదుపు తప్పి ఆ డివైడర్ను గుద్దేశారు. గుద్దేయంగానే ఆ శివశంకర్ అనే వ్యక్తి అప్పుడు స్పాట్లో చనిపోయాడు. ఈ ఎర్రిస్వామి కొద్దిగా షాకుకు గురయ్యాడు తప్ప పెద్దగా దెబ్బలు తగిలినట్లేదు. వెంటనే ఎర్రిస్వామి లేచి ఆ శివశంకర్ను చూశాడు. చూస్తే అతను బతికున్నట్లేదు, గుండె మీద కొట్టి చూసినా కూడా ఇక లాభం లేదని చెప్పి ముందు శివశంకర్ని రోడ్డుకు అవతల వైపు లాగేశాడు.
రోడ్డుకు ఒక పక్కకి, రోడ్డు మీద అంటే ఇబ్బందికరమైన ఇబ్బంది కదా పరిస్థితి కదా. సో అతను లాగేసిన తర్వాత బైక్ను కూడా లాగడానికి అతను ప్రయత్నం చేశాడు. ఈలోగా కావేరీ ట్రావెల్స్ బస్సు అక్కడికి వచ్చేసింది. ఆ వచ్చేసి చివరికి ఆ బస్సు శరవేగంతో రావడంతో బస్సు ఆగుతుందన్న నమ్మకం ఇతను కలగలేదు. పైపించడం చాలా పూర్తి స్థాయిలో కంగారులో ఉన్నాడు. గబగబా ఇతను రోడ్డు దాటేశాడు. ఇతను రోడ్డు మీద నిలబడటం దూరంగా ఉన్న ఈ కావేరీ ట్రావెల్స్ బస్సులో ఉన్న డ్రైవర్ చూశాడు. అతను రోడ్డు దాటం చూశాడు. సో ఒక వ్యక్తి రోడ్డు మీద నిలబడి ఉండి బస్సు వస్తుంటే రోడ్డు దాటుతున్నాడు అన్న స్పృహలోనే ఉన్నాడు. కానీ అక్కడ బైక్ పడిపోయి ఉందనేది డ్రైవర్ గమనించలేకపోయాడు. డ్రైవర్ బైక్ని గుద్దేశాడు. ఆల్రెడీ యాక్సిడెంట్ ఆ పాటికి జరిగిపోయింది కనుక గనక ఆ బైక్ యొక్క ట్యాంకరు, ఆయిల్ ట్యాంకర్కి సంబంధించిన మూత ఊడిపోయి ఉంది. ఈ బైక్ని ఎప్పుడైతే ఇతను గుద్దేశాడో అది ఈడ్చుకుంటూ పోవటం, ఆ ఈడ్చుకున్నప్పుడు మంటలు రేగటం, పెట్రోల్ అంటుకోవటం, మొత్తం ఒక్కసారిగా బస్సు పెద్ద ఎత్తున తగలబడిపోవటం. ఈ ఎర్రిస్వామి అనే అతను అదే సమయంలో అక్కడ ఉన్నాడు కనుక ఈ మొత్తం ప్రత్యక్షంగా చూశాడు. ఈ మొత్తానికి ఇక్కడ రెండు గంటల ముప్పై ఒక్క నిమిషానికి వీళ్ళు యాక్సిడెంట్ జరిగితే, బైక్ యాక్సిడెంట్ రెండు గంటల నలభై ఐదు నిమిషాల కంటే పద్ పదమూడు పద్నాలుగు నిమిషాల తర్వాత ఈ కారు వచ్చి, ఇది బస్సు వచ్చి గుద్దింది అనమాట. అంటే పదమూడు నిమిషాల తర్వాత వచ్చి గుద్దింది. సో ఈ పదమూడు నిమిషాల్లోనూ ఇతను శివశంకర్ని పక్క లాగేశాడు, బైక్ని లాగే ప్రయత్నం చేశాడు, సాధ్యం కాలేదు, బస్సు వచ్చింది. ఇక ఇతను ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ మొత్తం కూడా పోలీసు విచారణలో సీసీటీవీ ఫుటేజ్తో సహా తేలింది. వీళ్ళు కేవలం మద్యం తాగి బెల్ట్ షాపులో, ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఆ వెనకున్న ఎర్రిస్వామిని డ్రాప్ చేసేందుకు బయలుదేరి ఈ డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఇష్టారాజ్యంగా నడుపుకుంటూ వచ్చి వీళ్ళు యాక్సిడెంట్ గురై వీళ్ళు చనిపోయి, ఆ తర్వాత ఆ కంగారులో ఆ జరిగిన గందరగోళంలో ఆ బస్సులో ఉన్న పంతొమ్మిది పంతొమ్మిది మందిని కూడా వీళ్ళు చంపేశారు. ఇది చాలా దారుణమైన విషయం. ఒక్క మద్యం వల్ల మాత్రమే, లేకపోతే వాళ్ళు మామూలుగా ఉంటే ఆ సమయంలో వీళ్ళకి రోడ్డు మీద రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ వచ్చినా కూడా వీళ్ళు అప్రమత్తంగానే ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఈ ఒక్క మద్యం బాటిల్ మాత్రం మొత్తం పంతొమ్మిది మంది ప్రాణాలని పొట్టన పెట్టుకుందనే చెప్పాలి.